పక్కకు నీ దాంట్లో
ఏంటి అది?
ఇది ఏంటిరా పొక్కలా?
కర్ర ఏమో ఉంది.
అరే అది మీదికి వస్తుందా?
ఏంటి అది?
Hi friend,
Hi friend.
Hi hi hi. ఈరోజు సోమవారం పొద్దుల పొద్దుల లేచినాం, కట్ట పనికి వచ్చినాం.
అబ్బా,
ఉపాధి పని తెలిసే కదా, ఉపాధి పనికి వచ్చినాం ముగ్గురం.
ఆ గడపర ఇది.
మంచిగా గొర్రెలల్లా గుట్టలల్లా ఇగో ఉపాధి పనికి వచ్చినాం. మావాడు, నేను, మా పనాయిగాడు ఇవ్వరాగా పని చేసినాం. ఆట వస్తుందని కొంచెంసేపు కూకున్నాం. మళ్ళీ లేచి చేసుడే తప్పదిగా, ఏం చేస్తాం.
చల్లా నీడ కూర్చున్నాం. ఇక జంగలలో ఊకున్నాం. జంగల్ మొత్తం చుట్టూ జంగలు. ఇక్కడ పులులు కూడా ఉన్నాయి అట్నే ఇక్కడ లోపల.
నీళ్ళు లేవు.
పులులు ఉన్నాయా?
ఇప్పుడు ఎండకు నీళ్ళకి వస్తాయట కానీ లోపల ఉన్నాయి. ఇంతమంది ఉన్నా కనబడేది.
అత్తే రాని ఏం చేద్దాం కానీ.
గడ లొంక చూసినావా? గా లొంక, ఆ లొంకల మొన్నటిదాకా పులులు తిరిగినాయి అన్నారు కదా.
పులులు ఏది మన అవి అన్న చూసినావు డిస్కవర్ ఛానల్
డిస్కవర్ కాదురా, మనము నా ఐదు కిలోమీటర్ల దూరం వచ్చినాం ఊరికి. అన్నీ ఉంటాయి, పులులు ఉంటాయి, జింకలు ఉంటాయి, నెమళ్ళు ఉంటాయి. ఇక్కడ కష్టం మాత్రం ఫుల్ ఎంజాయ్ అవుతుంది. ఎందుకంటే వాతావరణం మంచిగా కూల్గా ఉంటుంది, పొల్యూషన్ ఉండదు, ఏముండదు. ఇటు పనికి వచ్చినట్టు అవుతుంది, ఎక్సర్సైజ్ చేస్తాయి, పైసలు వస్తాయి.
చూద్దాం మరి.
అరే అన్నయ్య, ఫీల్డ్ అసిస్టెంట్ అన్నయ్య మరి చూస్తుండవచ్చు మన కోసం. ఇక్కడ మన వీడియోలు చేసుకుంటే ఎట్లనో.
అవురు అరే పని చేయాలి రే నర్రో నువ్వు
బస్
లేరు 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 లేరు.
నువ్వు రే నువ్వు మళ్ళీ చేస్తాం ఇక రౌతు తీరా రౌతులు తీరా రౌతురా
మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం.
మళ్ళా మళ్ళా
పట్రా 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 నడరా.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు సమ్మర్ కదా, మంచి కంటెంట్ వీడియోలు, హైలైట్ స్టోరీ హైలైట్ స్టోరీ వీడియోలు చేద్దాం అనుకున్నాం.
మళ్ళా మళ్ళా.
పిల్లలు కూడా స్కూల్ అయిపోతుంది కదా. ఇక్కడ ఇక్కడ నుంచి ఫన్నీ ట్యూబ్ తెలుగులో మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. రెండు వేల సబ్స్క్రైబర్ అయ్యారు మనకు ఇప్పటి వరకు. Thanks ప్రతి ఒక్కరు.
Thank you for your supporting. ఇట్లనే సపోర్ట్ చేస్తే ఈత పన్ను అడవి అడవి వస్తున్నా.
మంచిగా ఉంటాయి, స్ట్రాంగ్ ఏదన్నా. ఈ లొకేషన్ చూడు, ఆ గుట్ట,
అయ్యో ఇది
ఇలాగెళ్ళి వాటర్ వచ్చినప్పుడు అయితే హైలైట్ ఉంటాయి.
ఇంకా ఆడ గుట్ట కనబడుతుందా? ఆడ గుడ్డ ఏనుగులు వద్దంటారు. ఆడ గుడ్డ ఏనుగులు, ఎలుగుబంటిలు ఉంటాయి ఆడ.
గిన్నెనా? ఆహా
ఎండాకాలం బాగా కనబడతాయి, జాగ్రత్తగా ఉండాలి గుట్టకత్తే.
డేంజరే. ఇక తునకాకే తునకాకి చూపి అబ్బా
ఒక్కళ్ళు మాత్రం రావద్దు. దగ్గర
ఆకులు చేసుకునేది ఇదే ఆకు అంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటారే.
అంతే అంట.
ఉమ్.
ఏ ఎట్లా అనిపిస్తుంది రౌతులు ఎన్ని అయినాయి మరి? ఎన్ని బాగా అవుతుంది.
దూరం బాగా అవుతుంది, పంగ వాతుంది, చెమట కారుతుంది వెనక.
నడవరా తమ్మి నడవరా, నువ్వు అడవి బాటలు నడవరా. మొత్తం ఆగమా ఉన్నది. పని ఏ అట్టకొచ్చింది. అరే గది ఏంటిరా గడ పక్కకు నీ దాంట్లో
ఏంటి అది?
ఇది ఏంటిరా పొక్కలా?
కర్ర ఏమో ఉన్నదండి.
మెల్ల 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 కట్ట కట్టవట్టు కట్టవట్టు.
అది చూపి ఒకసారి చూడు. కట్టదేరా కట్టదే ఒకసారి చూడు.
ఏ కట్ట కొంచెం జాగ్రత్తగా ఉండదు, అదేంటిది అర్థం.
పొక్క పొక్కలు ఉంది.
కొద్దిగా కొద్దిగా.
ఆగు దూరం ఉండరు, దూరం దూరం ఉండు. ఆగరా ఆగరా ఆగరా. అరే అది మీదికి వస్తుందా?
ఏంటి అది?
అది ఏంటి కర్ర ఉన్నది?
ఏంటి అది? నేను పాము అనుకున్నా, పాము కాదు, కట్టు లెక్కున్నది కదా.
పాము కదా.
అది అది ఏంటిది అర్థం అవుతలేదు యారా.
ముట్టకరా ముట్టకరా.
ఒక్కున్నది.
ఏ ముట్టదు ముట్టదు.
అమ్మో,
ఈ చెట్టు కాయ
చెట్టు కాయనారా
ఇదేమో చెట్టుది కాయ,
గజ్జం అనిపించింది యారా.
బంక లెక్కునే లోపల సేమ్ పాము లెక్క అనిపించింది అది.
బాగా డేంజర్ ఉన్నది.
ఫ్రెండ్స్
దానికైతే మొత్తం బ్లఫ్ వీడియో చేసింది మన ఇద్దరు కలిసి. అదేంటిదా నాకు గది పట్టుకున్నావు ఎందుకే అది?
ఇంటికి కొనబోతారా? దీని మీద మంచి అగ్గి పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు, ఆమ్లెట్ పోసుకోవచ్చు, ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు, కూర కూడా వండుకోవచ్చు.
అడవిలో ఒకసారి ఎట్లా చూపి, పొయ్యి పెట్టి చూపిద్దా ఎట్లనా సరే చూద్దా. అడవిలో ఎప్పుడన్నా ఆమ్లెట్ పోసుకోవాలంటే ఇట్లా పెట్టి దీని మీద కింద
కట్టెలు పెట్టి మొత్తం నూనె గీనె మొత్తం ఫ్రై.
కింద మంట పెట్టి పెంక లెక్క అనేది కింద మంట పెట్టి మీద ఆమ్లెట్ పోసుకోవచ్చా? అంతేనా? నాకు మస్తు అనేది ప్లానింగ్. upadipani upadipani ఇదే. ఇక అయిపోయింది పని, ఇక ఇంటికి వస్తున్నాం ఇక. చలో పని డబ్బా పట్టుకున్నాడు వెళ్తున్నా. Right bye.